మాజీ మంత్రి అంబటి రాంబాబు సంక్రాంతి సందర్భంగా మరోసారి డాన్స్ చేసి అందరినీ అలరించారు. తెలుగు రాష్ట్ర ప్రజలకు మాజీ మంత్రి అంబటి రాంబాబు భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. గుంటూరు జిల్లా కేంద్రంలో భోగి సంబరాలు జరిగాయి. వచ్చే ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేస్తున్నా కాబట్టి ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నానన్నారు. సంక్రాంతి సంబరాలు చేస్తాను, డాన్సులు చేస్తాను కాబట్టి సంబరాలు రాంబాబు అంటూ గతంలో సంబరాల రాంబాబు అంటూ గతంలో కొందరు ఎగతాళి చేశారని, ఎలా మాట్లాడేవాళ్ళు అని ఆ పని చేయలేదన్నారు. భోగి మంటలు వేసి లోక కళ్యాణం జరగాలని ఆకాంక్షిస్తూ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం కనిపించింది. వైసీపీ పాటలకు స్టెప్పులు వేడుకల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైసీపీ ప్రచార గీతాలు, ఉత్సాహభరితమైన జానపద పాటలు ప్లే చేయగా అంబటి రాంబాబు తనదైన శైలిలో డ్యాన్స్ చేశారు. ముఖ్యంగా జగన్ నామస్మరణతో సాగే పాటలకు ఆయన వేసిన స్టెప్పులు అక్కడి వారిలో ఎంతగానో అలరించాయి. గతంలో కూడా ఆయన పలు సందర్భాల్లో డ్యాన్స్ చేసి వార్తల్లో నిలిచారు. ఇప్పుడు మళ్ళీ అదే జోష్ను ప్రదర్శించారు.
పండగొచ్చింది, సంక్రాంతి పండగొచ్చింది, ప్రతి ఇంటి గడపకి వెలుగు తెచ్చింది. కూటమొచ్చింది, కళాకారు కూటమొచ్చింది, జన జీవితాల్లో సందడి నింపింది.